హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికి, గుడ్ మార్నింగ్. చూసారా, Dubai లో అయితే ప్రజెంట్ అయితే fog వెళ్ళింది. చూసారా మంచు? ఇగో మొత్తం Dubai అంతే ఒక ఏంది ఏం కనిపిస్తలేదు బ్యాక్గ్రౌండ్ అయితే. పొద్దున పూట ఇప్పటివరకు ఏం లేకుండే, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. అక్కడ పెద్ద టవర్ ఉంటుండే, పామ్ జుమేరా ఒకటి హోటల్, అది కూడా కనిపిస్తలేదు, మొత్తం ముసుకుపోయింది. ఘోరంగా అయితే అయింది. అవి చూడండి, ఇగో ఇట్లా అయిపోయింది, మొత్తం fog వెళ్ళింది. కార్లకైతే మొత్తం ఇక వాటర్ కారుతున్నాయి. ఇటు మా క్యాబిన్ కి మీకు వాటర్ కింద పడుతున్నాయి. ఇగో మొత్తం వేడి అవుతుంది లోపల నుంచి. ఈ విధంగా Dubai లో ఈరోజు అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మంచిగా అనిపిస్తుంది. అగో మొత్తం మంచి ఎట్లా కురుస్తుందో, ఇంత fog అంటారు. అగో స్క్రీన్ కూడా సరిగా అనిపిస్తలే ఇక్కడ. ఇగో ఆ పొగ మంచి అన్నమాట ఇది మొత్తం. ఇగో ఏర్పాట్లు కూడా అయిపోయినాయి. పెద్ద బిల్డింగ్ ఇక్కడ పెద్ద ఉంటాయి టవర్, అది కూడా కనిపిస్తలేదు. అది మన హోటల్ చూసారా ఎట్లుంది? చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇంకేంది మరి లైక్ కొట్టండి, లైక్ లైక్ సబ్స్క్రైబ్, బాయ్.